ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri పట్టణంలోని టీడీపీ పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఆధ్వర్యంలో డీఎస్సీలో నియామకమైన వారితో సమావేశంను నిర్వహించారు. కూటమి ప్రభుత్వం ఎప్పుడూ ప్రజా సమస్యలను పరిష్కరించడంతో పాటు ప్రాంతాల అభివృద్ధికి కృషి చేస్తుందని ఎమ్మెల్యే రామకృష్ణ అన్నారు. డీఎస్సీలో నియామకమైన వారందరూ తమ విధులను మర్చిపోకూడదన్నారు. డీఎస్సీలో సీట్లను సాధించిన వారిని శాల్వా కప్పి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ సన్మానించారు. వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణను డీఎస్సీలో సీట్లు సాధించిన వారు శాల్వా కప్పి సన్మానించి పుష్పగుచ్చంను అందించి అభినందనలను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, అధికారులు ఉన్నారు.
నాయుడు కానీ యువ నాయకుడు లోకేష్ బాబు గారి ఏమైతే మాట చెప్పారో మాట ప్రకారం ఈరోజు మనం డిఎస్సి జరుపుకోవడం జరిగింది. గతంలో లాగా చెప్పేది ఒకటి చేసేది ఒకటి కాదు. గతంలో 5 సంవత్సరాలు వాళ్ళు ఎన్నో చెప్పారు, కానీ ఎక్కడా కూడా డిఎస్సి పెట్టేటువంటి దాఖలాలు లేవు. ఈరోజు కూడా మన రాష్ట్ర ప్రభుత్వం పరిస్థితి మీ అందరికీ తెలుసు. ఆర్థిక ఇబ్బందులు ఒకవైపు, అంటే మనం హైదరాబాద్ని ఏ విధంగా డెవలప్ చేశాం, అది చేసింది కూడా గతంలో మన ముఖ్యమంత్రి వర్యులే. ఆ హైటెక్ సిటీని చేసినప్పుడు ఎంతోమంది ఎగతాళి చేశారు. ఇది ఒక అడవి, ఈ అడవిలో ఈయన పిచ్చి పట్టి రోడ్లు వేస్తున్నాడు అని రకరకాలుగా మాట్లాడేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే ఉమ్మడిగా ఉన్నప్పుడు కూడా నేను ఎమ్మెల్యేగా ఉన్నాను, అవన్నీ విన్నాం. ఈరోజు హైదరాబాద్ చూస్తే వాళ్ళే చెప్తున్నారు, ఏదో సింగపూర్ లాగా ఉంది హైదరాబాదు, హైదరాబాద్ లాగా లేదని చెప్పి ఈరోజు చెప్తా ఉన్నారు. ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి చేయలే, అది చేసినంతా కూడా చంద్రబాబు నాయుడే. అందుకని కసిగా మన రాష్ట్రాన్ని కూడా మనం దానికన్నా మిన్నగా తీసుకురావాలనే కాన్సెప్ట్తోనే ఈరోజు పనిచేస్తూ ఉన్నాడు. ఎందుకంటే మీరే చూస్తారు, ఇంక 2 సంవత్సరాల్లో మన రాష్ట్రం చాలా మార్పు వస్తుంది. ఆయన ముఖ్య ఉద్దేశం ఏంటంటే పేదరికం లేనటువంటి రాష్ట్రంగా చేయాలనేది మన చంద్రబాబు నాయుడు ముఖ్య ఉద్దేశం. ఆ పేదరికం లేని రాష్ట్రం చేయాలంటే ప్రతి కుటుంబంలో కూడా చదువుకోవాలి, వాళ్ళ ద్వారానే ఈ పేదరికం నిర్మూలన అవుతుంది అనే కాన్సెప్ట్తోనే ఈరోజు మన ముఖ్యమంత్రి పనిచేస్తూ ఉన్నాడు. అందుకని దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు కూడా మీరు ఎక్కడైతే పనిచేస్తారో ఆ గ్రామాల్లో ప్రతి కుటుంబంలో కూడా చదువుకునే విధంగా, గతంలో మేము చదువుకునేటప్పుడు స్కూల్కి వెళ్ళకపోతే ముసలాయన ఉండేవాడు, ఊళ్ళో గారని బ్రాహ్మణ పల్లి తెచ్చేవాడు. ఒక బెత్తం ఒకటి ఎత్తుకొని నేరుగా ఎత్తుకుంటా వచ్చి కొట్టుకుంటా తీసుకెళ్ళేవాడు. అంటే కొట్టమని చెప్పడం లేదు, కానీ మీరు శ్రద్ధ పెట్టి ఎవరైతే రాలేదో వాళ్ళ తల్లిదండ్రులు చెప్పి వాళ్ళని పిలిపించుకొని వాళ్ళ మంచి దారిలో పెట్టే అవకాశం మీకు ఉంటుంది. ఎందుకంటే ఏదైనా తప్పులు చేస్తున్నా కానీ మీరే సరి చేయొచ్చు. నిన్న ఎప్పుడో చూసా ఒక బుక్లో, ఒక అబ్బాయి దొంగతనాలు చేసేవాడు. చేస్తా ఉంటే ఒక టీచర్ కూర్చొని పెట్టుకొని మార్చింది, ఇది మంచి పద్ధతి కాదు, ఇది చెడు చెడు అని చెప్పి మంచి మార్గంలో పెట్టి ఈరోజు వాడు బ్రహ్మాండంగా షైన్ అయ్యి ఈరోజు మంచి ఉద్యోగం కూడా చేస్తూ ఉన్నాడు. కాబట్టి అలా ఉంటుంది. ఎందుకంటే తల్లి తండ్రి తర్వాత గురువు ఎక్కువ. మీరు గురువులు అనేవాళ్ళు మీరు చెప్పిన చదువుతోనే ఈరోజు డాక్టర్లు గాను, కలెక్టర్లు గాను, అన్ని రంగాల్లో కూడా ఇంజనీర్లు గాను వస్తారు. మీరు రోజు చదువు చెప్తున్నారు, చదువు చెప్పే వాళ్ళ ద్వారానే ఇవన్నీ కూడా వచ్చేది కూడా అని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాను. అందుకని మీరు అందరూ కూడా ఓపికగా, ఎక్కడా కోపం లేకుండా శాంతంగా ప్రతి గ్రామంలో కూడా మీరు మంచి సర్వీస్ చేయాలని చెప్పనేసి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, ఎందుకంటే నాకు కూడా మన నియోజకవర్గంలో 64 మంది సెలెక్ట్ అయ్యారు. చాలా సంతోషం. మిమ్మల్ని అందరినీ కూడా అభినందిస్తా ఉన్నా. ఎందుకంటే మీరు కష్టపడి చదివారు, చదవకుండా ఊరికే రాసే రాలేదు. కాబట్టి మీరు కూడా పట్టుదలగా చదివారు కాబట్టి మీకు ఈ అవకాశం వచ్చింది. దీన్ని అందరూ కూడా వినియోగించుకోవాలి. ఇది డిఎస్సి ప్రతి సంవత్సరం కూడా ఉంటుంది. ఎందుకంటే గతంలో స్వర్గీయ ఎన్టీ రామారావు పెట్టాడు దీన్ని. ఎన్టీ రామారావు పెట్టిన తర్వాత ఎన్టీ రామారావు ఉన్నంతకాలం జరిగింది. మళ్ళా 5 సంవత్సరాలు గ్యాప్ వచ్చింది. దాని తర్వాత మళ్ళా లోకేష్ బాబు ఆలోచించి ఇది పెట్టాలని ఎలక్షన్లో చెప్పడం, ఈరోజు పెట్టడం. ప్రతి సంవత్సరం కూడా డిఎస్సి ఉంటుంది. ఎవరు కూడా ఉద్యోగం లేకుండా ఉండేదానికి లేదు. చదువుకున్న వాళ్ళందరూ కూడా కల్పించాలనే కాన్సెప్ట్ ప్రభుత్వంలో ఉంది. ఖచ్చితంగా చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తూ, మీకు ఏ సమస్య ఉన్నా మా దృష్టికి కూడా తీసుకురండి, మేము కూడా పరిష్కారం చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తూ మీ అందరినీ అభినందిస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తూ మీరు కంగ్రాట్స్. రేపు వెళ్ళి జాయిన్ అవబోతా ఉన్నారు. అందుకనే.
డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీకి ద్వారా టీచర్లుగా ఎన్నికైన ఇక్కడ వచ్చిన టీచర్స్కి, ఉపాధ్యాయులకి, వాళ్ళ పేరెంట్స్ కూడా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మా పత్రికా విలేకరులకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ఇంతటి అద్భుతమైన కార్యక్రమం ఏర్పాటు చేయాలా? మన టీచర్స్ని గౌరవించుకుంటే మన సమాజాన్ని గౌరవించుకున్నట్టు, సమాజాన్ని అభివృద్ధి చెందితే అది టీచర్స్ వల్లే అని మన గౌరవ శాసనసభ్యులు ఈరోజు ఈ సత్కార కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే మనందరికీ తెలుసు, ఈ ప్రపంచంలోనే అత్యంత విలువైనది, దొంగలైతే దోచుకోలేరు, ఎవరు వేస్ట్గా పోనీరు, అటువంటి విలువైనదే విద్య. అటువంటి విద్యకు మీరు గురువులుగా వచ్చి రేపు మా వెంకటగిరి నియోజకవర్గంలో ప్రతి బాలుణ్ణి బాలికల్ని ఎంతో అభివృద్ధి పదంగా రాష్ట్రానికి ఉపయోగపడే విధంగా రూపుదిద్ది మా రాష్ట్రానికి దేశంలోనే గర్వకారణంగా నిలబడిచే ఏర్పాటు బాధ్యత మీరు తీసుకోవాలి, మీ చేతులు ఉంది. ఎందుకంటే ఈరోజు అందరూ తెలుసు మాకు, మన సార్ నన్ను ముందే చెప్పారు, ఇప్పుడు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అంటే మూడో ప్లేస్లో ఉండారు. తల్లి తండ్రి తర్వాత ఈరోజు గురువు ఉండాడు మన సమాజంలో. అది మీరు దృష్టిలో పెట్టుకోవాలా. ఈరోజు పిల్లలు ఎక్కువ టైం గడిపేది ఇంట్లో తర్వాత ఉపాధ్యాయుడి దగ్గరే. కాబట్టి ఉపాధ్యాయుడు క్రమశిక్షణగా ఉంటే ఆటోమేటిక్గా విద్యార్థులు క్రమశిక్షణగా ఉంటారు. విద్యార్థులు క్రమశిక్షణగా ఉంటే ఆ పల్లి క్రమశిక్షణగా ఉంటుంది, ఆ వార్డు క్రమశిక్షణగా ఉంటుంది. తద్వారా మన నియోజకవర్గం, మున్సిపాలిటీలు, రాష్ట్రము, దేశం కూడా క్రమశిక్షణలో ఉండాలంటే ప్రధాన పాత్ర వహించేది ఒక ఉపాధ్యాయుడు. నేను ఒకటి గర్వంగా చెప్తున్నాను, ఈరోజు 17 డిఎస్సీలు డిఎస్సీల్ని తెలుగుదేశం గవర్నమెంట్ ఇచ్చింది, 3 ఇతర ప్రభుత్వాలు ఇచ్చింది, 14 డిఎస్సీలు ఇచ్చింది. గత 5 సంవత్సరాల్లో ఒక్క డిఎస్సి కూడా చెప్పలా. బొత్స సత్యనారాయణ విద్యాశాఖ మినిస్టర్గా ఉండగా ఒక్క సంవత్సరం రోజుల్లో నేను డిఎస్సి పెడతా, నేను డిఎస్సి పెడతా, నేను డిఎస్సి పెడతానని తెలుగుదేశం నాయకుల మీద మాసి మార్క పూసి అది వదిలేశారు. ఈరోజు లోకేష్ బాబు గారు విద్యాశాఖ మినిస్టరు దేనికి తీసుకున్నాడు? జగన్ ప్రభుత్వంలో నాడు నేడు అని సర్వనాశనం చేశాడు విద్యా వ్యవస్థని. టీచర్స్ని బ్రాందీ షాపుల కాడ పెట్టే దుస్థితి తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి. దాన్ని సరైన విద్యను మా రాష్ట్రానికి అందించాలని ఆయన ఐటీతో పాటు విద్యాశాఖ కూడా ఆయన తీసుకున్నాడు. ఆయన తీసుకుంటే మా చంద్రబాబు గారు మొట్టమొదట సీఎం అవుతానే మొట్టమొదటి సంతకం డిఎస్సి మీద పెడతానన్నాడు, డిఎస్సి మీద పెట్టాడు. ఆ డిఎస్సికి ఎన్ని ఆటంకాలు కలిగించారంటే మీరు చదువుంటారు పేపర్లు, ఎందుకంటే మీరు అందరూ ప్రిపేర్ అయిన వాళ్ళే. 106 కేసులు వేశారు వైసీపీ ప్రభుత్వం మన డిఎస్సి జరపకూడదని. ఆ 106 కేసుల్ని దగ్గరుండి లోకేష్ బాబు ఏకాగ్రత వాటన్నిటిని పక్కకు దొల్లించి మీకు డిఎస్సిని పరీక్ష జరిపించి మీకు ఈరోజు పోస్టులు ఇచ్చాడు లోకేష్ బాబు. 1998లో టీచర్స్ రాజకీయ నాయకులు వెనకల, అంటే ఎంపీలు, ఎంపీపీలు చుట్టూ తిరిగేవాళ్ళు, ఎమ్మెల్యే చుట్టూ తిరిగేవాళ్ళు పోస్టింగ్లకి. ఒక నిజాయితీగా మా సార్ చెప్పాడు, ఒక నిజాయితీగా లంచం తీసుకోకుండా పనిచేసేవాడు ఉపాధ్యాయుడు. అటువంటి వాళ్ళకి రాజకీయం అవసరం లేదు. కౌన్సిలింగ్ పద్ధతిన ట్రాన్స్ఫర్లు ఏర్పాటు చేసింది మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు 1998లో. అంటే ఒక టీచర్ నిజాయితీగా ఉండాలా అంటే టీచర్కి ఎంత గౌరవం ఇచ్చాడో చంద్రబాబు నాయుడు మీరు అర్థం చేసుకోండి. కాబట్టి ఈరోజు ఇటు చెప్పుకోవాలంటే తెలుగుదేశం గవర్నమెంట్ టీచర్స్ని చాలా గొప్ప స్థితిలో, చాలా శిఖరం, అగ్రశిఖరంలో చూసినాం మేము.
చదువు అనే దాని మీద ముఖ్య ఉద్దేశం. ఆనాడు తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత రామారావు గారు 450 రూపాయలతో అంటే ఇంటర్మీడియట్ చేసిన వాళ్ళకి వాళ్ళందరినీ అప్పుడే ఉద్యోగాలు ఇచ్చిన ఘనత. అంటే ఒక చిన్న ప్యాకెట్ మీద కాగితం మీద రాసి పంపిస్తే జిల్లా పరిషత్లో ఉద్యోగాలు ఇచ్చిన ఘనత అప్పటి తెలుగుదేశం పార్టీ the Ramarao గారిది. అక్కడి నుంచి చదువే ముఖ్యమనే ఒక ముఖ్య ఉద్దేశంతో మన నేటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మీకు అందరికీ తెలిసిన విషయమే, ఈరోజు విదేశాలకి పోయి చదువుకొని ఇక్కడ తల్లిదండ్రులను ఏ రకంగా ప్రోత్సహిస్తున్నారు అనే ముఖ్య ఉద్దేశం అందరికీ తెలిసిన విషయమే. దాని తర్వాత ఈ యువకులకి ఏదో ఒకటి చెయ్యాలి, వీళ్ళందరినీ కూడా చదువుకున్న వాళ్ళని ముందుకు తీసుకొని పోవాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో మన యువ నాయకుడు నారా లోకేష్ గారు పాదయాత్రలో ఒక హామీ ఇచ్చారు. వాళ్ళు వైసీపీ ప్రభుత్వంలో 19 నుంచి 24 వరకు ఒక్క డిఎస్సి కూడా ఈకపోతే వస్తానే, ప్రభుత్వం వస్తానే నేను మొదటి డిఎస్సి ప్రకటించి 16,000 ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పి మాట ఇచ్చారు. అందులో భాగంగానే తెలుగుదేశం ప్రభుత్వం రావడము, వచ్చిన ఒక్క 6 నెలల్లోనే మీ మీద ఈ ప్రకటనలు చేయడము అందరికి కూడా పార్టీ తరఫున మాకందరికి కూడా మంచి అభిప్రాయం కలిగింది.
నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు చెప్పినటువంటి వాగ్దానాన్ని నేను 2024లో అధికారంలోకి వస్తే ప్రతి సంవత్సరం కూడా జనవరి 1వ తేదీన ఉద్యోగ క్యాలెండర్ ప్రకటిస్తానని చెప్పి ఆ రోజు చెప్పినటువంటి వాగ్దానం ప్రకారం ఈరోజు డిఎస్సిని ప్రకటించి మన మిత్రులు చెప్పినట్టు ఆ డిఎస్సి కూడా ఆ డిఎస్సిలో ఉండేటువంటి వేసినట్టు అప్లికేషన్లు అందరికీ కూడా ఉద్యోగాలు రాకూడదని చెప్పి వైసీపీ ప్రభుత్వం దాదాపు 136 కేసులు వేస్తే ఈ కేసులన్నింటినీ కూడా ఒక ఛాలెంజ్గా తీసుకొని నారా లోకేష్ గారు ఈరోజు మీకు అందరికీ కూడా ఈరోజు 16,500 మందికి ఉద్యోగాలు ఇచ్చినటువంటి నారా లోకేష్ గారికి మీరు అందరూ కూడా ఒక్క తొలి ఆయనకి కరతాళ ధ్వనులతో ఆయనకి సంఘీభావం తెలపాలని చెప్పి మీకు అందరికీ సభాముఖంగా అందరూ కూడా తెలియజేస్తున్నాను.
జిల్లాల్లో హెడ్ క్వార్టర్స్లో శిక్షణా కేంద్రంలో ఈ కొత్తగా సెలెక్ట్ అయినటువంటి ఉపాధ్యాయులకి శిక్షణ ఇవ్వడం జరిగింది. మరి ప్రభుత్వం చెప్పినట్లు ఒక టైంకి నిర్దేశిత క్యాలెండర్ ప్రకారము నోటిఫికేషన్ ఇవ్వడం కానీ, సెలెక్ట్ చేయడం కానీ, వారికి వారి యొక్క సర్వీస్లో చేరబోయే ముందే 8 రోజులుగా శిక్షణ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ అటెండ్ అయినటువంటి డిఎస్సి ఉపాధ్యాయులందరూ కూడా మన వెంకటగిరి నియోజకవర్గంలోని 6 మండలాలకు సంబంధించి మన వెంకటగిరి నియోజకవర్గంలో నివాసితులైనటువంటి మీరు సెలెక్ట్ కావడం మనకెంతో సంతోషదాయకం. ఈ విధంగా ఈరోజు ఇక్కడ 64 మంది ఉపాధ్యాయులు మన డిఎస్సి ద్వారా సెలెక్ట్ అయ్యి ఈనాటి ఈ సమావేశానికి మీరందరూ విచ్చేయడం మాకెంతో ఆనందకరం. మరి.
మీరు అందరూ అప్లై చేసుకోండి. If trained candidates are not available, trained వాళ్ళు దొరకకపోతే మీకు కూడా ఉద్యోగాలు ఇస్తాం, మీరు అందరూ కూడా అప్లై చేసుకోండి. ఆంధ్రప్రదేశ్లో నిరుద్యోగ వ్యవస్థ ఉండకూడదని చెప్పి ఇంటర్మీడియట్ చదువుకున్న వాళ్ళకు కూడా టీచర్ పోస్టులు అరేంజ్ చేసినటువంటి ఘనత ఎన్టీ రామారావు గారు. ఇంటర్మీడియట్ చేసిన వాళ్ళు కూడా టీచర్గా చేర్చుకొని మళ్ళీ వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని రెగ్యులర్ టీచర్లుగా చేసుకున్నారు. 398 రూపాయల జీతంతో అందరికీ ఉద్యోగాలు ఇచ్చారు. మాకందరికీ కూడా అప్పుడే వచ్చింది ఉద్యోగం. మీరు అనుకోవచ్చు 398 ఏంది ఉద్యోగం అని, కానీ అప్పట్లో బియ్యం బస్తా, మంచి బియ్యం బస్తా 50 కేజీలు 200, బస్ ఛార్జీ అర్ధ రూపాయి ఇక్కడి నుంచి నేను పనిచేసే ఊరికి లింగసముద్రంకి. కాబట్టి ఆ పరిస్థితుల్లో ఆయన నిరుద్యోగాన్ని రూపుమాపాలని ఇచ్చాడు. ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ మంది ఉద్యోగాలు సంపాదించినటువంటి పీరియడ్ అదే. అక్కడి నుంచి మొదలైంది ఈ ఉద్యోగ ఇది పరంపర. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఇట్లా అందరూ కూడా దాన్ని పుణికిపుచ్చుకున్నారు. అంతేగాని ఇప్పుడు వచ్చిన డిఎస్సి ఈ తరంలో ఇప్పుడు కాదు, 1983 నుంచే మొదలైంది. ఆ నుంచే ఎక్కువ మంది ఉద్యోగాలు ఇవ్వడం అనేది మొదలైంది. ఇంకోటి చెప్పారు, గురువులు చాలా అవసరం సమాజానికి. అంటే ఒక ప్రాంతం బాగుపడాలంటే అక్కడ విద్యా వ్యవస్థ బాగుండాలి, ఆటోమేటిక్గా అందరు చదువుకుంటారు. ఒక్క విద్యార్థి చదువుకుంటే 3 తరాలు బాగుపడతాయి. వాళ్ళ తల్లిదండ్రులు బాగుపడతారు, ఆయన బిడ్డలు బాగుపడతారు, తర్వాత వాళ్ళు కూడా బాగుపడతారు, అందరికీ సాయం చేయగలరు. కాబట్టి గురువు లేని విద్య పనికిరాదు. అసలు గురువు లేకుంటే ఎవరికి విద్య లేదు. ఇప్పుడు చెప్పారు ఐఏఎస్లు, కలెక్టర్లు, లాయర్లు కాదు, దేవుళ్ళు కూడా గురువులు ఉన్నారు. శ్రీరామచంద్రుడికి వశిష్ఠుడైన మహాముని గురువు ఉన్నాడు, శ్రీకృష్ణుడికి సాందీపుడైన గురువు ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బాగా మీరు సెలెక్ట్ అయిన దానికి మంచి ఉద్యోగం, టీచర్ ఉద్యోగం అనేది చాలా మంచి ఉద్యోగం. ఎటువంటి లంచాలు కానీ ఇంకొక లాభాపేక్ష లేకుండా చేసుకునే ఉద్యోగం. మీరు కరెక్ట్గా కానీ పనిచేస్తే మీ ఊర్లో కలెక్టర్ వచ్చినా కూడా లేచి నిలబడరు గ్రామస్తులు, మీరు పోతే లేచి నిలబడతారు. మంచి భవిష్యత్తు ఉంటుంది. ఈరోజు ఎస్జిటి అనుకోబడలేదు, రేపు స్కూల్ అసిస్టెంట్ కూడా అవ్వచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బాగా చదువు చెప్పి మీ ప్రాంతంలో ఉండేటువంటి పిల్లలకి మంచి చదువు చెప్పి వాళ్ళని అభివృద్ధి పదంలో నడిపిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.
25 విద్యార్థులకి 25 సెలెక్టెడ్ స్టూడెంట్స్ అందరికీ కూడా కంగ్రాచులేషన్స్. ఒకసారి చరిత్ర చూస్తే గ్రామాల్లో దాదాపు ఒక విలేజ్, రెండు విలేజ్లు కూడా ఒక స్కూల్ ఉండేది కాదు. మనకు మేము చిన్నప్పుడు ప్రైమరీ స్కూల్ కూడా 3 కిలోమీటర్లు, 5 కిలోమీటర్లు వెళ్ళి చదువుకునే వాళ్ళము. తర్వాత కాలంలో దివంగత నేత స్వర్గీయ ఎన్టీ రామారావు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆపరేషన్ బ్లాక్ బోర్డ్ స్కీమ్ తీసుకొచ్చి 1983లో ఆపరేషన్ బ్లాక్ బోర్డ్ స్కీమ్ ద్వారా ప్రతి కిలోమీటర్కి ఒక స్కూల్ని ఏర్పాటు చేసి అందరికీ విద్యను గ్రామాల్లోకి, సుదూర ప్రాంతాలకు లేకుండా గ్రామాల్లో విద్యను అందరికీ కూడా అందజేశారు. ఆ తర్వాత 83, 84, 86 అనేక డిఎస్సీల్ని ఎన్టీ రామారావు గారు మనకు అందించారు. తర్వాత అదే స్ఫూర్తితో గౌరవ మన చంద్రబాబు నాయుడు సార్ గారు, మనం రాష్ట్ర ముఖ్యమంత్రి, ప్రెసిడెంట్ ముఖ్యమంత్రి గారు కూడా అందరికీ విద్యను అందించాలనే ఉద్దేశంతో 94, 96, 98, 99, 2000, 2001, 2000 ప్రతి సంవత్సరం కూడా డిఎస్సీని ఇస్తూ అనేక మంది ఉపాధ్యాయుల్ని వ్యవస్థలోకి తీసుకొచ్చారు. అలాగే గ్రామ గ్రామాన ప్రతి కిలోమీటర్కి ఒక స్కూల్ని ఏర్పాటు చేసి 3 కిలోమీటర్లకి ఒక హై స్కూల్ ఉండే విధంగా తీసుకొచ్చి అందరికీ విద్యాదానం చేయడం జరిగింది.
వచ్చి మీ యొక్క జీవితాన్ని ఒక మంచి బాటలో పయనింపజేసుకునే విధంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క దృఢ సంకల్పంతో డిఎస్సీలు మీరు అందరూ కూడా సెలెక్ట్ అయ్యి ఈ ఉపాధ్యాయ వృత్తిని చేపట్టడం ఎంతో ఆనందదాయకం. ఉపాధ్యాయ వృత్తి అనేది ఇప్పుడు మా ఎంఏఓ చెప్పినట్టు ఎంతో విలువైనది.
గతంలో ఉపాధ్యాయుడికి ఉన్న విలువ ఇప్పుడు ఉపాధ్యాయుడికి ఉన్న విలువ చాలా తేడాగా ఉంది. కాబట్టి మేమందరం కూడా గత ప్రభుత్వంలో తెలుగుదేశం ప్రభుత్వం హయాంలోనే ఉపాధ్యాయులుగా, హెడ్ మాస్టర్లుగా, ఎంఈఓలుగా ఎదిగి ఈ స్థాయికి వచ్చాము. ఏ ప్రభుత్వంలో మాకు ఇటువంటి గౌరవం దక్కలేదని నేను సుస్పష్టంగా చెప్పగలను. మేమందరం కూడా తెలుగుదేశం ప్రభుత్వం గవర్నమెంట్లోనే ఈరోజు ఈ స్థాయికి వచ్చాము. ఇకపోతే మన గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి సంవత్సరము గౌరవ విద్యాశాఖ మంత్రి గారు లోకేష్ గారు చెప్పిన మాట ప్రకారం పై సంవత్సరం అనగా 2026 సంవత్సరం జనవరిలో కూడా ఈ డిఎస్సిని ప్రారంభిస్తారని తెలియజేశారు. కాబట్టి మన బాబాయ్ సార్ చెప్పినట్టు మీరు సెకండ్ గ్రేడ్ టీచర్లుగా ఉన్నారు, మేము స్కూల్ అసిస్టెంట్లుగా ఎదగాలనుకుంటే ఇంకొక సంవత్సరం తేడాలో మళ్ళీ డిఎస్సి రాయండి, మళ్ళీ స్కూల్ అసిస్టెంట్లుగా ఎదగండి.
చాగడం గ్రామం, సైదాపురం మండలం, వెంకటగిరి నియోజకవర్గం. నేను డిఎస్సి 2025 స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ సైన్స్లో డిస్ట్రిక్ట్ లెవెల్లో 8వ ర్యాంక్ సాధించాను. ఇంతకుముందు కూడా డిఎస్సి రాశాను. కాకపోతే ఒకసారి మనం డిఎస్సి ఎగ్జామ్ రాసిన తర్వాత రిజల్ట్స్ ఇచ్చి పోస్టింగ్స్ ఇవ్వడానికి దాదాపు 1.5 year 2 years పట్టింది. ఇంత మన దగ్గర మన ముందు ఉన్న వాళ్ళల్లో ఇంతకుముందు డిఎస్సి రాసిన వాళ్ళకి అనుభవం ఉంది. మరి ఈ మెగా డిఎస్సి 2025 మరి నోటిఫికేషన్ ఇచ్చి ఎంట్రన్స్ పెట్టి మనకు పోస్టింగ్స్ ఇవ్వడానికి 150 రోజుల లోపల ఇది కంప్లీట్ చేయడం అనేది అది ఆషామాషి పని కాదు. అది ఎంతో వాళ్ళ దగ్గర అంత కాన్ఫిడెంట్గా. ఇంకొక విషయం ఏంటంటే ఈ డిఎస్సిని ఆపడానికి దాదాపు 106 కేసులు కోర్టులో ఉన్నాయి. మరి అన్ని కేసులను కూడా ఆ కేసుకి ఎలాంటి సమాధానం చెప్పాలనేది మన వాళ్ళ దగ్గర పర్ఫెక్ట్ ప్లాన్ ఉంది. కాబట్టి ఆ ప్లాన్ ప్రకారం ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా మరి 150 రోజుల లోపల మనకు పోస్టింగ్ ఇవ్వడం అనేది ఈ ప్రభుత్వానికి ఉన్నటువంటి చాలా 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 గొప్పగా మనం మెచ్చుకోవచ్చండి. తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఉన్నంత వరకు టెక్నాలజీ అనేది మనకు ఆంధ్రప్రదేశ్లో స్టార్ట్ అయింది అని అంటే అది కేవలం చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో స్టార్ట్ అయింది. 1995లో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు మనం అమెరికా అక్కడంతా తిరిగి మనం కూడా సాఫ్ట్వేర్ డెవలప్ చేయాలనేది అప్పటి నుంచి సార్కే ఆలోచన ఉంది. మొన్న మేము విజయవాడకి వెళ్ళినప్పుడు సార్ ఏం చెప్పారు అని అంటే, ఏ డిపార్ట్మెంట్ అయినా వదిలిపెడతాం కానీ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ మాత్రం నేను వదిలిపెట్టను, ఖచ్చితంగా మీరందరూ కూడా సక్సెస్ఫుల్గా మీరు వెళుతున్నటువంటి స్కూల్లో బాగా పనిచేసి మంచి ఫలితాలు తీసుకురావాలని చెప్పారు. సరే మా
అందరూ కూడా 95 నుంచి డిఎస్సి మొదలైనటువంటి 95 నుంచి ఇప్పటిదాకా నాతో సహా నేను కూడా 2001 డిఎస్సిలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలోనే నేను కూడా ఉపాధ్యాయుడిగా ఎంపిక అవ్వడం జరిగింది. అట్లనే నాకు ముందు మాట్లాడిన వాళ్ళు, నాకు తర్వాత మాట్లాడబోయే వాళ్ళు, ఇక్కడ ఉపాధ్యాయులుగా ఉన్న వాళ్ళు, మీకు తల్లిదండ్రులు కానీ లేదా బంధుమిత్రులు ఉన్నటువంటి ఉపాధ్యాయులు ఎవరిని తీసుకున్నా కూడా మ్యాక్సిమం ఎక్కడ ఏ డిఎస్సిలో వచ్చారంటే అప్పుడు ప్రభుత్వం ఏదైనా అడిగితే ఓన్లీ చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు మాత్రమే మేము ఉపాధ్యాయులుగా ఎంపికయ్యామని చెప్పడం చాలా జరిగింది. అట్లా ఉపాధ్యాయ వృత్తికి అతి దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు.
పాఠశాలలో చేరబోతున్న ఉపాధ్యాయులందరినీ కూడా ఈరోజు ఈ నివాసంలో ఏర్పాటు చేసి వాళ్ళందరినీ అభినందించడం అనేది ఎవరు చేయని పెద్ద గొప్ప పని ఇది. ఈరోజు ప్రత్యేకంగా చేసినందుకు సార్కి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కాబట్టి ఈరోజు ఎవరైతే 13వ తేదీ 64 మంది మన నియోజకవర్గం స్థాయి నుంచి పాఠశాలలో చేరుతున్నారో ఆ ఉపాధ్యాయులందరూ కూడా వాళ్ళకి ఉపాధ్యాయులు మంచిగా ఓల్డ్ స్కూల్లో ఉన్న విద్యార్థులకు చదువులు చెప్పి మేధావులుగా తయారు చేస్తారని కూడా నాకు నమ్మకం ఉంది. ఎందుకని అంటే ఈరోజు ఉపాధ్యాయ పోస్ట్ రావాలంటే చాలా కష్టం. డిఎస్సి పాస్ కావాలి, టెస్ట్ పాస్ కావాలి, మెరిట్ రావాలి. మెరిట్ వచ్చేవాడికే ఉద్యోగం వస్తుంది తప్ప మెరిట్ రావడానికి మాత్రం రాదు. మరి అంత మెరిట్లో ఈరోజు ఉద్యోగం సంబంధించినారు కాబట్టి వాళ్ళని ఒక్కసారి మనం ఇక్కడ నియోజకవర్గ స్థాయిలో వాళ్ళందరినీ అభినందించాలని చెప్పని కోరిక వచ్చిన పెద్దానికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. ముఖ్యంగా ఈ 64 మంది ఈరోజు చూస్తే లక్కీల మండలం నుంచి 12 మంది ఉపాధ్యాయులు వచ్చారు కొత్తగా. ఈరోజు వాళ్ళు కొంతమంది మన మండలంలో చేస్తున్నారు. వీళ్ళందరికీ కూడా ముందు నుంచి మేము తెలుసు. ఏదేమైనా కానీ అన్ని డిపార్ట్మెంట్లకెల్లా ఎడ్యుకేషన్ అనేది చాలా ముఖ్యమైనది. ఎవరినైనా కానీ మేధావులను తయారు చేయాలన్నా, వాళ్ళ లాయర్లు కావాలన్నా, ఇంజనీర్లు కావాలన్నా, డాక్టర్లు కావాలన్నా, నాయకులు కావాలన్నా ఆ వాళ్ళని తయారు చేసే వృత్తి ఎవరిది అంటే ఓన్లీ మా యొక్క డిపార్ట్మెంట్ది. కానీ మా యొక్క డిపార్ట్మెంట్లో గురువులుగా ఈరోజు కొత్తగా వస్తున్నందుకు మిమ్మల్ని అందరినీ కూడా నేను అభినందిస్తున్నాను.
సెలెక్ట్ అయ్యి మన కాన్స్టిట్యున్సీ నుంచి 64 మంది డిఎస్సిలో ఎస్జిటీలు, స్కూల్ అసిస్టెంట్లు, టీజీటీ, పీజీటీలుగా వచ్చిన మీ అందరికీ పేరు పేరున నా యొక్క కంగ్రాచులేషన్స్. ఈ యొక్క అన్ని వృత్తుల్లో కన్నా కూడా టీచర్ ఉపాధ్యాయ వృత్తి చాలా ఉన్నతమైనది.
ఈ వృత్తి అంటే ప్రతి ఒక్కరికి గౌరవం. మనం ఎందుకంటే ఒక టీచర్ అనేటువంటి ఉపాధ్యాయులు గురువు, ఏ రంగంలో అయినా కూడా గురువు గురువే. గురువు లేని ఈ సొసైటీలో ఏమీ లేదు. ఎంత పెద్ద వాళ్ళైనా ఏ రంగంలో ఉన్నా మొట్టమొదట వాళ్ళకి పిల్లర్స్ బేస్ అంతా మనమే. ముఖ్యంగా మీరు అది గుర్తుపెట్టుకోవాలా. ఎందుకంటే ఒక కొవ్వొత్తి ఏ విధంగా వెలుతురిస్తూ దానికి అరుకుపోతూ ఒక సాంబ్రాణి గడ్డి ఏ విధంగా వాసన ఇస్తూ అది కాలిపోతూ ఉంటుందో మన యొక్క ఉద్యోగం కూడా అంతే. ఎందుకంటే మిగతా వారికి, మిగతా విద్యార్థులకు, రాబోయే వాళ్ళకి భవిష్యత్తుని మనం వాళ్ళకి అందజేయాలి. ఈ వృత్తి చాలా విలువైంది. పెద్దలంతా ఉన్నారు, వారు మాట్లాడతారు. ఈ అవకాశం ఇచ్చిన.
అండి, నాతో పాటు అందరూ డిఎస్సిలో ఉద్యోగాలు సాధించిన మీకు అందరికి కూడా కంగ్రాచులేషన్స్. నా పేరు దివ్య, ఎస్ఏపిఈ తక్కువలో నాకు వచ్చింది ప్రజెంట్ ఇప్పుడు. మాది చాగనం అండి. నేను ఇదే మొదటిసారిగా డిఎస్సి రాస్తున్నాను. ఈ డిఎస్సిలోనే నాకు జాబ్ వచ్చింది, నాకు చాలా ఆనందంగా ఉంది. జాబ్ సాధిస్తారని నేను అసలు అనుకోలేదు ఫస్ట్ అయితే. అంటే నాకంటే బాగా చదివే వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు, అందులో నేను కొట్టగలనా అన్న నాకైతే ఉంది. నేనైతే అంత చదివే అమ్మాయిని కాదు, నేను బిలో యావరేజ్ స్టూడెంట్ని. అలాంటిది నాకు ఉద్యోగం వచ్చిందంటే నాకే నమ్మబుద్ధి కావట్లేదు. ఇప్పుడు సంతోషంగా ఉంది. మమ్మల్ని ఇక్కడికి పిలిచి సారు మమ్మల్ని ఈ విధంగా గౌరవించడం మాకు ఇంకా ఆనందంగా ఉంది. Thank you.